Hi, welcome to my channel Bhavyaangel2013. ఈరోజు అందరి ఫేవరెట్ అయిన గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే చూపిస్తాను. ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోని మాత్రమే చూపిస్తా. ఎక్కువ మసాలా లేకుండా మంచి టేస్టీతో నేను చెప్పినట్టు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలాగ వంకాయలు తీసుకొని మధ్యలో ఇలా రెండు చీలికల్లాగా కట్ చేసుకోండి. ఒక బౌల్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. లేదంటే ఎక్కువసేపు ఉంటే ఇట్లాగా కర్నెక్కుతాయి అని అంటారు, ఐడియా ఉందా? అట్లాగా చేదు రావడం అదే ఉంటాయి. ఇలా అన్నీ మిగతావన్నీ కట్ చేసుకోండి. వంకాయ ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. ఇదేంది రారాజు ఎవరు అంటే వంకాయ సాంగ్ కూడా ఉంది కదా, అలాగా నాకైతే చాలా ఇష్టము. ఇలా గుత్తి వంకాయ కర్రీ చేస్తే మా పిల్లలు కూడా తింటారు. నార్మల్గా వంకాయ చేసి అస్సలు తినరండి. నేను ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా పిల్లలు కూడా చాలా టేస్టీగా తింటారు. దీంట్లో ఒక టిప్ అయితే చెప్తాను చూడండి. కొంత మనం అలాగా వేస్తే దానికి ఉప్పు అనేది సరిగా పట్టదు కదా కర్రీకి, ముక్కకి, అప్పుడు ఏంది చప్పగా అనిపిస్తుంది. అలా కాకుండా కాయలన్నిటికీ ఇలా కొంచెం చేయి వేలు, మన పైన వేలు అలా నేను చూపించినట్టు అట్లా వేసుకొని లోపల ఇలా స్పింక్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం మసాలా కోసం చిన్న అల్లం వెల్లుల్లి, కొంచెం ఇవి ఉల్లిపాయ, ఒక 10 నుంచి జీడిపప్పు, ఒక 10 వెల్లుల్లి, కొన్ని జీలకర్ర, ఇంకా మీ దగ్గర ఏమన్నా ఉంటే వేసుకోవచ్చండి. గసగసాలని అవి ఇవి, పల్లీలు అవి, పచ్చి కొబ్బరి అయితే వేసుకోవచ్చు. నేను ఇంకా లేవు, ఉన్న వాటితోనే తీసుకొని చూపిస్తున్నాను మీకు. అవన్నీ మిక్సీ చేసుకొని మెత్తటి పౌడర్ లాగా, అదే మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని అన్నీ మసాలా దినుసులు అంటే పచ్చెనపప్పు, జీలకర్ర అన్నీ, తాలింపు గింజలు అన్నీ వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఆ తర్వాత కారం, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయినాక మా టమాటా ప్యూరీ అయితే వేసుకోవాలి. బాగా పండినవి అయితే ఒక పెద్దవైతే 2 తీసుకోండి, కొంచెం చిన్నవి మీడియం సైజ్ అయితే 3 తీసుకోండి. ఇవి దీంట్లో అంతా పచ్చివాసన అంతా పోయేలాగా మిక్స్ చేసుకోండి. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్కి తగినంత ఒక స్పూన్ వరకు అయితే, 1.5 స్పూన్ వరకు అయితే మనము సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కొంచెం కుక్ అయిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి.
వంకాయని ఎన్ని విధాలుగా చేసినా దాని టేస్ట్ అయితే అస్సలు మారదండి. చాలా వెరైటీస్గా చేసుకోవచ్చు, కానీ టేస్ట్ అయితే అమృతం కదా. వంకాయ ఎవరు ఎలా చేసినా దాన్ని ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు, కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేస్తారు. అది కూడా డిఫరెంట్ స్టైల్లో టేస్ట్ అయితే తెలుస్తుంది. చూడండి, మంచిగా కుక్ అయింది. వాటిలో ఉన్నంత పచ్చి వాసన అంతా అబ్జర్వ్ చేసేసుకుంది. మీరు టేస్ట్కి తగినంత కారం అయితే వేసుకోండి. నేనైతే 1 స్పూన్ మాత్రమే వేసాను. కొంచెం పిల్లలు కారం తినరు కదా, అందుకని పిల్లల కోసం ఒక 1 స్పూన్ మాత్రమే వేసాను. మీరు ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చండి. మొత్తం ఒకసారి కలుపుకొని ఒక నిమిషము ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం ముందు కట్ చేసి పెట్టుకున్న వంకాయని కూడా వేసుకొని మొత్తం ఈ పేస్ట్లో కలిసిపోయేలాగా చేసుకోవాలి. చూడండి, మొత్తం బాగా మిక్స్ అయింది కదా. ఇప్పుడు ఒక నిమిషం అట్లా మూత పెట్టి కుక్ చేసుకోండి. గట్టిగా అలా తిప్పకండి, జస్ట్ అలా మాత్రమే తిప్పండి. లేదంటే వంకాయ చాలా మెత్తగా ఉండిద్ది కదా, వెంటనే విరిగిపోతాయి. ఇక్కడ మీరు మీ గ్రేవీకి తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ సాల్ట్ సరిపోలేదు అంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మూత పెట్టి 5 to 6 minutes వరకు అయితే కుక్ చేసుకోండి. మధ్యలో ఊరకక్క అడుగంటకుండా ఉండడానికి మాత్రం అట్లా మధ్యలో ఒక్కసారి కదపండి, ఎక్కువ కదపకండి. మళ్ళీ మూత పెట్టుకొని మంచిగా కుక్ చేసుకున్నాను. చూడండి, మంచి గ్రేవీతో మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ అయితే వేసుకున్నాను నేను. కొంచెం గరం మసాలా, అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే నేను మంచిగా అయితే మీకు కర్రీ చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది అండి. ఇది రోటీ, అన్నం, చపాతీలోకి అయితే చాలా బాగుండిద్ది. ఉట్టిగానే తినేయొచ్చు. అంతేనండి, ఈజీగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ బౌల్లో తీసుకోవడమేను. ఇంకా ఫైనల్గా పైన అలా కొత్తిమీర పెట్టి నేనైతే డెకరేట్ చేశాను. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. మీరు కూడా ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.